Venuswamy Samantha Naga Chaitanya విడాకుల సమయంలో బాగా పేరొచ్చి అబ్బా ఈయన చెప్తే విడాకులు అయిపోతాయి అనిపించే రేంజ్లో అయితే పాపులర్ అయిపోయాడు. దురదృష్టవశాత్తు వాళ్ళు కానీ కలిసి ఉండాలి అంటే ఆ దురదృష్టం ఈయన వెంటాడుతూ ఉంటుంది. వాళ్ళు కలిస్తే మనకు ఆనందమేలే, అంటే సినీ లవర్స్కి ఆనందమే. సో ముచ్చటైన జంట విడిపోతే సంబరాలు చేసుకున్న ఏకైక వ్యక్తిగా ఉంటాడు ఈ వేణుస్వామి. అంతేకాదు ఆ మాటతో పాపం మనమేంటి, సాధారణ జనాలే కాదు సెలబ్రిటీలు కూడా ఆయన వెనుకంటే వెళ్ళిపోతున్నారు పూజలు చేయించుకోవడానికి. హీరోయిన్లు కనుక ఆయన దగ్గర పూజలు చేసుకుంటే అంతా బాగైపోతుందట, అంతా విజయం వచ్చేస్తుందట. మరి శామ్ గారు నిజంగా చైతన్య గారు మంచిగా ఉండాలి, మంచిగా కలిసి ఉండాలి అని అంటే ఈయన దగ్గర ఒక పూజ చేయించచ్చు కదా, ఎందుకు సైలెంట్గా ఉన్నారు? ఇంకా ఎవరైతే విడిపోయారో, విడాకులు తీసేసుకుంటున్నారో, అసలు విడాకుల గురించి తప్ప ఇంకొక దాని గురించి చెప్పడు. అనారోగ్యము, అనారోగ్యానికి సంబంధించిన విషయాలు అట్టర్ ఫ్లాపులు అవుతాయి అంటూ ఎప్పుడు చూసినా నెగిటివ్గా చెప్పేటువంటి ఒకే ఒక అస్ట్రాలజర్ అండ్ ఈయనే అని చెప్పొచ్చు. సో ప్రస్తుతం ఈ భూత భవిత వర్తమానాలు చెప్పే పూజలు చేసేటువంటి ఈ స్వామి తాజాగా మంచి మందు పెట్టి కూడా పూజలు చేస్తున్నారట. మరి ఈ వీడియోలు చూస్తే నవ్వాలా ఎడవాలా కూడా అర్థం కాదు. సో ప్రస్తుతం సెలబ్రిటీల లైఫ్లో హీరోయిన్లు స్పెషల్ పూజలు చేసుకుంటే మంచి అద్భుతమైన హిట్లు సాధిస్తారని అంటూ చెప్తూ ఉంటారు. అప్పట్లో రష్మిక మందన మరి చేసుకున్న పూజకి ఆమె ఏకంగా నేషనల్ క్రష్గా మారిపోయిందని అంటారు. ఇప్పుడు తాజాగా ఆ లిస్టులోకి చాలా మంది వస్తున్నారు. యాంకర్లు కూడా ఆయన దగ్గర పూజలు చేయించుకుంటున్నారంటే ఏ రేంజ్లో ఉన్నాడో చూసింది. అయితే ఇప్పుడు డింపుల్ హయతి, సో మొత్తానికి అప్పట్లో ఒక సినిమాలో గద్దలకొండ గణేష్లో ఒక పాటలో కనిపించింది. పిల్లెవరో చాలా కళగా ఉందే, మంచి బాడీ, అలాగే ఇంకా హీరోయిన్ క్వాలిటీస్ ఉన్నాయని అందరూ అనుకున్నారు. కానీ కట్ చేస్తే ఆ అమ్మాయి హీరోయిన్గా వచ్చేసింది. మొత్తానికి మంచి లక్కీగా ఉందని అనుకున్నారు. కానీ ఇప్పుడు కూడా సినిమాలో తనని కేవలం ఒక గ్లామరస్ బ్యూటీగానే ఉపయోగిస్తున్నారు తప్ప క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, అంటే క్యారెక్టర్ ఉన్న హీరోయిన్గా తీసుకోవడం లేదు. అయితే ఆమె పూజకి సంబంధించి వేణుస్వామి స్పెషల్ పూజలు చేశారట. సో పూజలో వైన్ బాటిల్స్ కనిపించడం అనేది హాట్ టాపిక్గా మారింది. సో దీంతో అవి చూసిన నెటిజన్లు రకరకాలుగా రియాక్ట్ అవుతున్నారు. ఇదేం పూజరా బాబోయ్, ఏకంగా వైన్ బాటిల్స్ పెట్టేశారంటూ కామెంట్ చేస్తున్నారు. అయితే ఈ వేణుస్వామి గతంలోనే దీని గురించి క్లారిటీ ఇచ్చారు. సో ప్రస్తుతం ఇలాంటి పూజల్లో తీర్థం మంచినీళ్ళతో ఉండదని, అందుకే అందులో ఎవరు ఏది తాగితే అది కలిపి ఇస్తానని చెప్పారు. ప్రస్తుతం మందు బాటిళ్ళు కూడా కలిపి తీర్థంగా ఇస్తారట. బా తీర్థం అంటే ఏదేదో అనుకున్నాం కానీ అసలు తీర్థం అంటే ఇదే అని వేణుస్వామి చెప్తుంటే అర్థమవుతోంది. ఇంకా అయినా ఈ పూజా పురస్కారాలు ఎంత రోజులుగా జరుగుతాయో చూద్దాం.